ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతయ నమః. devaprasna ప్రేక్షకులకు స్వాగతం. మకర రాశి. ఈ మకర రాశిలో ఉత్తరాషాఢ నక్షత్రం రెండు మూడు నాలుగు పాదాలు, శ్రవణం నాలుగు పాదాలు, ధనిష్ట నక్షత్రం ఒకటి రెండు పాదాలు ఉంటాయి. ముందుగా మీ అందరికీ ఈ శ్రీ క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు. ఈ సంవత్సరం మీ అందరికి కూడా మంచి కాలం రాబోతోంది. గురుగ్రహ సంచారం మూలంగా సంపూర్ణ శుభాలు మీరు పొందబోతున్నారు. మీకు శుభవార్త ఇది. గత కొద్ది కాలంగా స్తబ్దంగా ఏ రకమైన మార్పులు లేకుండా, ఒక మాట అంటే తక్కువ, రెండు మాటలు అంటే ఎక్కువ అన్నట్టుగా మాటలు పడుతూ కాంప్రమైజ్ అయ్యి ఉన్నటువంటి జీవితాన్ని నుంచి అనేక రకాల మార్పులు వస్తాయి. వివరంగా పరిశీలన చేద్దాం. ముందుగా మీకు ఆదాయం పద్నాలుగు, వ్యయం పద్నాలుగు. పర్వాలేదు, అడ్జస్ట్ అవుతూ ఉంటుంది, రొటేషన్ అవుతూ ఉంటుంది. అప్పు చేయకుండా, దాచిన డబ్బు ఖర్చు తీయకుండా ఖర్చులకి సరిపడినంతగా అడ్జస్ట్మెంట్ అవుతూ ఉంటుంది. ఖర్చు తగ్గుతుందా, సంపాదన పెరుగుతుందా, ఏదైనా కానివ్వండి, లైఫ్లో రొటేషన్ బాగుంటుంది, క్యాష్ రొటేషన్ బాగుంటుంది. ఆస్తులు విలువ పెరుగుతాయి. మీరు కొన్నటువంటి ఆస్తులు ఏమైనా ఉంటే వాటి విలువ పెరుగుతుంది, బాగుంటుంది. అన్ని రకాలు కూడా గౌరవప్రదంగా ఉంటుంది. రాజపూజ్యం మూడు, అవమానం ఒకటి, గౌరవప్రదంగా ఉంటుంది. వృత్తి ఉద్యోగులకు గుర్తింపులు వస్తాయి. మీ తెలివికి, మీ విద్యకి, మీ విజ్ఞానానికి గుర్తింపు లభిస్తుంది. ముఖ్యంగా మీరు మాట్లాడే మాటలో వాడి చురుకుదనం, స్పష్టత పెరుగుతాయి. మొహమాట పడుతూ ఎవరేమనుకుంటారో అని కాకుండా సూటిగా, ఎలాంటి మొహమాటం లేకుండా ఖచ్చితంగా మాట్లాడే తత్వం, మాటలో అథారిటీ పెరుగుతుంది. ఎవరేమనుకుంటారో అని భయపడుతూ మొహమాట నసుకుతో కాకుండా సూటిగా మాట్లాడడం ప్రాక్టీస్ చేస్తారు. మీకు చాలా మంచిది అది. ఒకసారి గ్రహస్థితులు చూసుకున్నట్లయితే గురుడు అనుకూలంగా ఐదవ స్థానానికి సంచారం ప్రారంభమవుతోంది. ఇది పూర్తి బలాన్ని ఇస్తుంది మీకు. మూడవ స్థానంలో రాహుగ్రహ సంచారం అనుకూలం, రెండవ స్థానంలో శనిగ్రహం పర్వాలేదు. ఒకసారి ఈ వీటి గ్రహాలకు స్థితిగతులు చూసుకున్నట్లయితే మే ఒకటవ తారీఖున శని ఐదవ స్థానానికి వెళ్ళి సువర్ణమూర్తిగా ఉంటాడు. ఈయన మీకు మూడవ స్థానానికి, పన్నెండవ స్థానానికి అధిపతి. ఈయన ఐదవ స్థానంలో గురుడు స్థితిరీత్యా, గోచార సూత్రాల రీత్యా పరమశుభుడు, అనుకూలం. అలాగే ఆయన సువర్ణమూర్తి అయ్యాడు. అంటే మీకు డబుల్ స్ట్రెంగ్త్.
అందువల్ల సమాజంలో గౌరవం పెరుగుతుంది, సంతానం వృద్ధి కలుగుతుంది, సంపదకి వృద్ధి కలుగుతుంది, మాటలో చురుకుదనం వస్తుంది. ఇంతకాలం మిమ్మల్ని అర్థం చేసుకోకుండా మిమ్మల్ని భారంగా భావించిన వాళ్ళు మీరు వాళ్ళకు ఒక బలంగా భావిస్తారు. మీతో మాట్లాడే విధానం కానీ, మీకు ఇచ్చేటువంటి ట్రీట్మెంట్, గౌరవం, ఈ విధానాలను కూడా చాలా మార్పులు వస్తాయి. సంతానం వృద్ధి, పెళ్లి కాని వాళ్ళు వివాహం కావడము, కుటుంబ వృద్ధి, మీ సంతానానికి పిల్లల కోసం అంటే మీ మనవలు మనవరాళ్ళ కోసం ఎదురు చూస్తున్నట్లయితే అవన్నీ కూడా వేగంగా మార్పులు వస్తాయి, అనుకూల ఫలితాలు వస్తాయి. ఆధ్యాత్మిక చింతన పెరుగుతుంది, ఆరోగ్యం బాగుంటుంది, మీ మాటకి విలువ పెరుగుతుంది. మీతో మాట్లాడటం కోసం, మీతో టైం స్పెండ్ చేయడం కోసం జనం ఉత్సాహం చూపిస్తూ ఉంటారు. ఇంత ముందర మీరు ఏదైనా చెప్తూ ఉంటే అబ్బా ఏం చెప్తున్నాడు మనం తట్టుకోలేమే, ఒకే మాట పదిసార్లు చెప్తాడు అని అనుకున్న వాళ్ళు మళ్ళీ ఇంకోసారి చెప్పు, మళ్ళీ ఇంకోసారి చెప్పు అని చెప్పి మాట్లాడుతూ ఉంటారు. ఈ రకంగా సంపూర్ణ సుఫలితాన్ని కూడా ఈ గురుగ్రహం వల్ల మీకు వస్తుంది. మీ ఇంట్లో బంధుమిత్రులు రాకపోకలు ఉంటాయి, కుటుంబంలో సంతోషకర వాతావరణం, ఉల్లాసంగా ఉత్సాహంగా ఉంటుంది. సంతానం వృద్ధి, వంశవృద్ధి, గోత్రవృద్ధి జరుగుతుంది. అన్ని రకాల వాళ్ళకి కూడా అనుకూల ఫలితాలు వస్తాయి. చాలా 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 బాగుంటుంది. ఒకటా రెండా అక్కర్లేదు, అన్నీ అన్ని రకాలుగా పట్టింది బంగారంలాగా ఉంటుంది మీకు ఈ గురుగ్రహ ప్రభావం మూలంగా. ఇకపోతే ఈ శని రెండు సంవత్సరం అంతా కూడా రెండవ స్థానంలో సువర్ణమూర్తిగా ఉన్నాడు. ఏలినాటి శని చివరి భాగంలో ఉన్నారు, సువర్ణమూర్తిగా సంచారం చేస్తున్నాడు ఆయన కూడా. అందువల్ల పెండింగ్ ఉన్న పనులు పూర్తవుతాయి. ఉద్యోగంలో మార్పుల, పిల్లల పెళ్ళిళ్ళు అవి పెండింగ్ ఉన్నాయా అవన్నీ పూర్తవుతాయి. గృహ నిర్మాణాలు ఏవైనా మీరు పెండింగ్ ఉన్నట్లయితే అవి పూర్తవుతాయి. ఇల్లు సగంలో కన్స్ట్రక్షన్ ఆగిపోయింది, కంప్లీట్ అవ్వట్లేదు, అవి కంప్లీట్ అవుతాయి. అలాగే ఏదైనా వెహికల్ మార్చాలనుకుంటున్నారా, విదేశీ ప్రయాణాలు ఉన్నాయా, ఇవన్నీ కూడా మీకు చక్కగా వర్కౌట్ అవుతాయి. హైయర్ ఎడ్యుకేషన్ ప్లాన్ చేస్తే ఎవరన్నా ఉన్నత విద్యల కోసం విదేశాలు ప్రయాణాలు చేస్తున్నట్లయితే అనుకూలమైన కాలం మే తర్వాత, మే ఫస్ట్ తర్వాత. అన్ని రకాలకు కూడా శని యొక్క బలం కూడా బాగుంటుంది. షేర్ మార్కెట్లో కానీ, కమిషన్ వ్యాపారాలు చేసేవాళ్ళు, రియల్ ఎస్టేట్ వ్యాపారాలు చేసే వాళ్ళకి అందరికి కూడా పూర్తి స్థాయి అనుకూలత ఈ శని వల్ల కలుగుతుంది మీకు. సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి, లేకపోతే అంత బలం లేదు, సువర్ణమూర్తిగా ఉన్నాడు కాబట్టి చాలా బాగుంటుంది మీకు. ఈ రెండు వేల ఇరవై ఐదులో ఏలినాటి శని పూర్తి అయిపోతుంది మార్చి ఇరవై తొమ్మిదికి మీకు. తర్వాత శని మూడో స్థానానికి వెళ్తాడు. రాహు మూడో స్థానంలో ఇంకా ఉంటాడు కొంతకాలం. తర్వాత రాహు మారినా గురుడు మారినా శని బలం మూలంగా మీకు ఆ కంటిన్యూషన్ డెవలప్మెంట్ అనేది ఒక ఇక్కడ నుంచి ఒక మూడు నాలుగు సంవత్సరాలు కంటిన్యూషన్గా మీ డెవలప్మెంట్ చాలా బాగుంటుంది మీకు. అన్ని రకాలకు కూడా ఇబ్బంది ఏం లేకుండా బాగుంటుంది. అయితే ఈ సందర్భంలో ఈ రెండవ స్థానంలో శనిగ్రహ సంచారాన్ని మనం ఒక్కసారి గమనించుకున్నట్లయితే ఈయన శతభిషం, పూర్వభద్ర నక్షత్రాల సంచారం, ఆర్థిక విషయంలో క్రమశిక్షణ ఉండాలి. మీకు డబ్బు మీరు మీరు ఖర్చు పెట్టడము, అప్పులు ఇవ్వడము ఇలాంటివి చేయకూడదు. కొన్ని వ్యసనాలు ఉంటాయి, ఈ బెట్టింగ్లు ఇలాంటివి, ఇలాంటి వాటిలో డబ్బులు పెట్టడం మూలంగా నష్టపోయే అవకాశం ఉంటుంది. మోసపోవడం, నష్టపోవడం ఈ సమయంలో మీకు చాలా సహజమైన లక్షణం. ఈ రెండవ స్థానంలో శనిగ్రహ సంచారం మూలంగా కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇకపోతే మూడవ స్థానంలో రాహువు, తొమ్మిదవ స్థానంలో కేతువు రజతమూర్తులుగా ఉన్నారు. ఈ మూడు ఆరు పదకొండులో శని రాహుకేతులు యోగిస్తారు కాబట్టి మూడవ స్థానంలో రాహు యోగిస్తాడు. ఇది ఏ రకమైన యోగం పడుతుంది? ఊహించని సహాయాలు, మీకంటే స్థాయిలో కింద వాళ్ళు, పొజిషన్లో కింద వాళ్ళు, లేకపోతే అసలు మీరు ఊహించిన వాళ్ళు ఎవరో సహాయం చేస్తారు. చాలా సందర్భాల్లో సడన్గా సపోర్ట్ దొరుకుతుంది. ఆ ఆరోగ్య విషయంలో కానీ వయసు రీత్యా వచ్చే మార్పుల మూలంగా ఒక అరవై అరవై ఐదేళ్ళు వయసు ఉంది, ఓ టూ వీలర్ నడుపుతున్నారు, బాగున్నారు, సడన్గా ఏ కళ్ళు తిరిగి పడిపోయారు రోడ్డు మీద, ఎవరూ తెలియదు, అక్కడ కొత్త ప్లేస్కి వెళ్ళారు, సపోర్ట్ దొరుకుతుంది, సహాయం చేస్తారు. అలాగే ఎంతో కాలం క్రితం విడిపోయిన మిత్రులు మళ్ళీ పరిచయం అవుతారు, మళ్ళీ మీ దగ్గరికి వస్తారు, అనుకూలంగా ఉంటుంది. తొమ్మిదవ స్థానంలో ఈ కేతుగ్రహ సంచారం మూలంగా తీర్థయాత్రలు, పుణ్యక్షేత్రాల దర్శనాలు, పెద్దవాళ్ళ దర్శనాలు, గురువు అనుగ్రహం పొందడము ఇలాంటివన్నీ కూడా పొందుతారు. అలాగే కొంతమందికి కొన్ని సందర్భాల్లో పెద్దవాళ్ళు పితృవియోగం, మాతృవియోగం లాంటివి, సమీపబంధు వియోగాలు లాంటివి కలిగే అవకాశం ఉంటుంది. దూర ప్రయాణాల్లో దొంగల వల్ల భయాలు ఉంటాయి. కొన్ని సందర్భాల్లో విలువైన వస్తువులు పోగొట్టుకునే అవకాశం ఉంటుంది. అందువల్ల ప్రయాణాల్లో క్యాష్ అది క్యారీ చేసేటప్పుడు మీ క్రెడిట్ కార్డు, డెబిట్ కార్డ్స్ ఇవన్నీ కూడా జాగ్రత్తగా చూసుకోండి. ఇప్పుడు చాలా ఈ క్లోనింగ్, క్రెడిట్ కార్డు క్లోనింగ్ ఇవన్నీ కూడా చాలా మోసాలు ఎక్కువైపోయినాయి. అందువల్ల జాగ్రత్తగా చూసుకోండి, లేకపోతే మోసపోయే అవకాశం ఉంటుంది. చాలా జాగ్రత్త అవసరం మీకు. ముఖ్యంగా ఈ రెండవ స్థానంలో శని, మూడవ స్థానంలో రాహు, తొమ్మిదవ స్థానంలో కేతు గ్రహం. వీటిని తీసుకున్నట్లయితే రాహువు గురుడు మాత్రమే స్థితిరీత్యా అనుకూలురు, శనికేతులు అనుకూలం కాదు. కానప్పటికీ కూడా ఆర్థిక విషయాలు, అభివృద్ధి విషయాలు తీసుకున్నట్లయితే ఉద్యోగస్తుల కంటే కూడా ప్రొఫెషనల్ లైఫ్లో ఉన్నవాళ్ళు, అంటే చేతి వృత్తుల వాళ్ళు కానీ, చిన్న చిన్న బిజినెస్లు చేసేవాళ్ళు, సేల్స్ వాళ్ళు, మ్యానుఫ్యాక్చరింగ్ యూనిట్లు ఉన్నవాళ్ళు, షాప్స్ ఇలాంటి వాళ్ళు మంచి వృద్ధిలోకి వస్తారు. సంతాన సహకారం సంపూర్ణంగా లభిస్తుంది. కొంతమంది ఫ్యామిలీ బిజినెస్లు ఉంటాయి, తల్లిదండ్రులు పిల్లలు కలిసి బిజినెస్ చేసుకుంటూ ఉంటారు. అవి ఇంజనీరింగ్ వర్క్స్ కానీ, ఫ్యాక్టరీస్ కానీ, ఇంకా షాప్స్ ఇలాంటివి ఏమైనా కానీ వీళ్ళందరికీ కూడా చాలా అనుకూలంగా ఉంటుంది. ఏమీ భయపడక్కర్లేదు, ఏమీ మొహమాట పడక్కర్లేదు. అన్ని రకాలు కూడా ఈ సంవత్సరం అంతా మీకు అనుకూలంగా ఉంటుంది. మీరు ఇబ్బందులు తగ్గాలంటే ఏం చేయాలి? కాలభైరవుడిని ఆరాధన చేయండి. ఎందుకంటే రెండవ స్థానంలో శని, మూడవ స్థానంలో రాహు మూలంగా కొన్నిసార్లు మోసపోయే అవకాశాలు ఉంటాయని చెప్పాను కదా. కార్తవీర్యార్జున జపం చేసుకోండి, కాలభైరవుడిని ఆరాధన చేయండి.
కాలభైరవుని ఆరాధన చేస్తే చాలా బాగుంటుంది మీకు. మీ జాతకంలో మీకు కొంచెం వయసు ఎక్కువ ఉండి కొంచెం వయసు ఎక్కువ ఉన్నవాళ్ళు మీకు శని దశ కానీ బుధ దశ కానీ నడుస్తూ ఉంటే కొంచెం ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. ఆరోగ్య విషయంలో జాగ్రత్తలు తీసుకోండి. అలాగే చిన్నపిల్లలు అయ్యి ఉండి మీకు చంద్రమహాదశ నడుస్తున్నా కానీ ఆరోగ్య విషయంలో జాగ్రత్త తీసుకోండి. ఒకసారి మీ జాతక పరిశీలన చేసి ఆరోగ్యపరమైన చిక్కులు ఏమైనా ఉంటే వాటి తగిన పరిహారాలు చేయించుకోండి. ముఖ్యంగా కాలభైరవాష్టకం చదువుకోవడము ఇవన్నీ కూడా మీకు అనుకూల ఫలితాలు ఇస్తాయి. కార్తవీర్యార్జున కవచం చదువుకోవడము, కా భైరవ కవచం చదువుకోవడము, శివారాధన మీకు ఇంకా శుభ ఫలితాలు ఉండడంలో మీకు ఉపయోగపడతాయి. మొత్తం బాగుంటుంది, చాలా బాగుంటుంది మీకు. శుభం భూయాత్.